पे बात कर लेते हैं, नेक्स्ट वीक में रखा देंगे। मैडम को रिक्वेस्ट कर, आप लेटर का कॉपी एक రండి ఎఫ్ఎం గారు. నో రాధిక.
అదే ఇక్కడ
ఇంకేం చేసేది ఇష్యూలు ఏమున్నాయి ఇంకా? ఎవరు లేకుండా చేస్తారు? మీరు ఎలా మొదలు పెట్టారు ఇది? నడిచేది జస్ట్ మీరు ఆలోచించండి. లేడీస్ ఫంక్షన్స్ వేరేగా ఉంటాయి, తనకు కొన్ని యాక్సెస్ లేని ఫంక్షన్లు ఉంటాయి.
అవును.
ప్రోగ్రామ్కి వెళ్తారమ్మా, ఎక్కడ మనకి బిజినెస్ వచ్చేది? మొదలు పెట్టినప్పుడు ఎడిటింగ్ పైన ఆల్బమ్లు చేయడం అక్కడ కూడా మార్కెట్ ఉంటుంది కదా.
ఆల్బమ్ ఎకరాన్నర కొంచెం తక్కువ ఉంది సార్. ముగ్గురికి వెళ్తే సార్ చేస్తున్నారు సార్.
ఎకరన్నర ముగ్గురికా?
ముగ్గురికి సార్.
కొత్త బిల్డింగ్ ఇదంతా
బయట తీసేసారు.
బ్యాంక్ చాలా దూరం.
మరి ఎక్కడికి వెళ్తారు?
ఏంటండి మీది? कर सकते नहीं, देख लेंगे। आइए मैडम, आप ही बताइए मैडम, कैसे सोचना हुआ?
वो भाई हमारे साफ रखे।
क्या क्या सी रहते हैं?
लोग बच्चा को देखना होना बड़ा वैसा प्रॉब्लम और एक बच्ची दो छोटी, इन तीनों पालना देखना इतना होना जरा
कहाँ पढ़ रहे बेटे? बहुत नेक काम है मैडम। पूरा निकाले तो 6% में मिलता है आपको, क्यों नहीं लेना चाह रहे हो? है ना इतना बिजनेस चल रहा है, అది 4 లక్షలు అవుతుంది అంటున్నారు పెద్ద మనిషి. నడిచే బిజినెస్ ఇది.
నేను వర్కర్కి చిన్న మిషన్ సరిపోవట్లే. రోజు तो है बात कर को अब थोड़ा गारमेंट्स पे तो रेडीमेड मैचिंग सेंटर नहीं है गांव में कैसा होना कि मैचिंग सेंटर रखना बोलता हमारा दिल में है
आप सपोर्ट करें तो आगे जाते हैं ना साहब, कितना आगे जाते हैं।
पैसा महीने महीने इधर देखना कहाँ से आता पैसा।
అడిగితే నేను పెట్టలేదు.
हाँ?
कोशिश करेंगे।
సార్.
राइट राइट Right, अभी समझ में आ गया।
Okay sir. अच्छा ठीक है।
मुश्किल है मैडम।
अच्छा।
कितने घंटे करने रहता है मैडम? दोपहर मुश्किल का
ये मिशन का ये मोटर का भैया तुम देना बोल तो दूसरे काम।
వాళ్ళ అవసరాలు తీసుకొని బ్యాంక్ లింకేజ్ చేస్తే మన పని పూర్తవుతుంది. కొన్ని యూనిట్స్ మొత్తంగా కొత్త పెట్టిన వాళ్ళకి మనం నేర్పించాలి ఎలా చేయాలని. లేక కలెక్టరేట్ ప్రోగ్రామ్ में बुला के बात कराएंगे మేడం.
నేను కూడా మేడం 7-8 మందికి కొంచెం ఇబ్బంది, కొద్దిగా లాస్ అయ్యి ఆ బిజినెస్ ఆపా. ఎటు తిరిగి ఒక 10 మందికి.
చేయగలిగిన ఉంటాయి యూనిట్స్ ప్రాసెస్ చేసుకుని లింకేజ్ చేసి చేయించాలి, బాగా నడుస్తుంది. ఒకసారి ఇది ఎక్స్ప్రెస్ అయ్యి ఒక సక్సెస్ స్టోరీ అయితే దీని ద్వారా ఒక 10 మంది వేరే మండలాలు కన్వర్ట్ చేయొచ్చు. మేడం पूरे यूनिट्स के बेस्ट ऑफ यूनिट्स को मंगा के बात करने लगा వేరే గ్రూప్స్తో. మెడికల్ ఆఫీసర్స్ అది థర్డ్ వీక్లో అలా పెట్టినప్పుడు ఇంకో ఫీడ్బ్యాక్ రెడీ తీసుకొని పాలసీ చేయాల్సింది చేస్తాం.
తగ్గిపోయాయి కాబట్టి నాన్ పాయిజనస్ ఉంటున్నాయి సార్. సీజన్, రైనీ సీజన్ అప్పుడైతే బాగానే వచ్చేవాళ్ళు సార్. ఇది lab sir, lab technician lab technician 104
ఉన్నారా మీకు? ఉన్నారా LT ఉన్నారా? మీరేనా? ఎంత ఉంటుంది యూజువల్?
చేస్తున్నారు సార్.
ఖమ్మం.
ఖమ్మం టీమ్ చేస్తున్నారు.
ఓకే. మరి మీకు రియేజెంట్స్ సరిపోయినంత ఉన్నాయా?
టీ హబ్కు పంపిస్తా సార్.
ఉన్నాయి సార్.
మనకి సిబిపి ఇచ్చారు సార్.
సిబిపి ఉంది. షార్టేజ్ ఏమైనా ఉందా మీరు టెస్టింగ్ చేయడానికి?
ఏం
ఏం లేదు సార్.
డ్రగ్ ఇదే
సెంటర్స్కి కూడా ఎన్సిడి డ్రగ్స్ సఫిషియెంట్గా కంప్లీట్ చేస్తున్నారు.
మీ మండల్ హెల్త్ ప్రొఫైల్ ఎలా ఉంది? స్నేక్ బైట్స్ సహా ఇంకేం ఇష్యూలు వస్తున్నాయి?
This is 24/7 PHC sir. So MLC cases వస్తూ ఉంటాయి sir.
So who replaces you when you are not here?
నేను Madam recent recruitment
మీరు చూస్తారా? Counselling also
we are giving sir online consultation for psychiatric counselling. అది కూడా మనం ఈవెన్ పేషెంట్స్ మనకి బాగా అడిక్ట్ అయిపోయిన వాళ్ళు, లేకపోతే మనకి పోస్ట్ నేటల్లో
అక్కడ ఎవరు చెప్తారు? Who speaks on the other side?
సైకాట్రిస్ట్కి
Application పైన telemedicine might be useful. Family dispute usually requires personal intervention.
సీజన్లో అంటే ఈ 2-3 ఇయర్స్ నుండి ఈ కేసెస్ ఎక్కువ అయ్యాయి sir, hypertensive and diabetic cases only for ladies.
ఎటువంటివి వస్తున్నాయి? హెచ్పివీలు, బ్రెస్ట్ క్యాన్సర్లు, సిజేరియన్ అండి.
అంటే మేము
సిజేరియన్ 12 అయినాయి సార్.
ఎందుకమ్మా ఎక్కువ కదమ్మా?
yes sir.
Caesarean అంటే మన దాదాపు 40% సిజేరియన్ అంటున్నారు, ఎందుకు?
So we are motivating in field level for government institution deliveries and also we are giving
ఎన్ని బెడ్స్
six beds sir.
Fully equipped madam ఉన్నాయా?
Yes sir.
ఉన్నాయి సార్.
ఎల్టీ గారు,
ఎల్టీ గారు.
LT గారు sir, 104 LT sir.
LT గారు తమరు, మీరు ఫార్మసిస్ట్ గారు,
Sir.
Pharmacist sir.
Staff nurse అమ్మా, ఫార్మసిస్ట్ అమ్మా. రిక్వైర్డ్. ఓకే, ఏది మీకు మేజర్గా యూజ్లో ఉన్న డ్రగ్ ఏంటి ఇప్పుడు?
Peninta sir, Ambroxol syrup sir.
paracetamol. ఎందుకు
Cough sir, cough, cold and cough sir.
Paracetamol Apply చేసుకున్నారమ్మా?
Paracetamol.
ఇల్లు ఉందా? సొంత ఇల్లు ఉందా?
సొంత ఇల్లు ఉంది ఉందిలే కానీ రేకులు
రేషన్ కార్డులు రానివి ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయండి.
ఎంత వయసు ఎంత? 40, 45.
45 ఇయ్యట్లేదు
పెన్షన్ లేదు కదా.
చెప్పానమ్మా, చెప్పారు.
పెన్షన్.
ఇంకేమైనా కావాల్సింది ఉందమ్మా? రావాల్సినవి ఏమైనా ఆగున్నాయా ఏమన్నా?
ఏమీ
అభ్యంతరాలు తీసుకున్న తర్వాత 3-4 రోజుల్లో 26వ తారీఖు జనవరి వరకు ఇవ్వడానికి రైట్ నడిపిస్తాం. మీకు ఫీడ్బ్యాక్ రెడీ తీసుకుని పాలసీ చేయాల్సింది చేస్తాం. రైట్ అమ్మా, లేట్ అయినా సంక్రాంతి శుభాకాంక్షలు. బాగా చేస్తూ ఉంటారు, బాగా చేస్తారు. Thank you అమ్మా.